తీవ్రవాద వ్యతిరేక కార్యక్రమాలకి హిందూ దేవుళ్ళ పేర్లను అలాగే హిందూ మత సంబంధిత చిహ్నాలని మోడీ ప్రభుత్వం పెట్టడంపై ప్రతిపక్షాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. అయితే అసలు భారతదేశంలో 80% మంది హిందువులే, మరి హిందూ దేవుళ్ళ పేర్లు పెడితే తప్పేంటి సార్?
ఎందుకు చర్చ వచ్చిందంటే మీకు ఆపరేషన్ మహాదేవ్ అని పెట్టారు. అంటే పహల్గామ్ ఉగ్రవాదుల్ని అంతం చేసిన ఆపరేషన్ అది. దానికి ఆపరేషన్ మహాదేవ్ అని పెట్టారు. దానికి ఒక లాజిక్ ఉంది. పూర్తిగా మన హిందూ దేవుళ్ళ పేర్లు పెట్టాలని అనలేము, ఎందుకంటే అది మౌంట్ మహాదేవ్ అనే పర్వత శ్రేణి ప్రాంతంలో జరిగింది. ఆ మౌంట్ మహాదేవ్ అంటే ఆ కొండల పేర్లు మహాదేవ్ అని ఉంది కనుక, అక్కడ జరిగింది కనుక దానికి ఆపరేషన్ మహాదేవ్ అని పెట్టడాన్ని పూర్తిగా మత సంబంధితంగానే పెట్టారు అని చెప్పలేము. తర్వాత ఏం జరిగిందంటే నిన్న లష్కరీ తోయిబాకు చెందిన తీవ్రవాదులు ఇద్దరు కొంతమంది మన దేశంలోకి చొరబడటానికి, ఇన్ఫిల్ట్రేట్ కావడానికి ప్రయత్నించారు. దాన్ని మన భద్రతా బలగాలు విఫలం చేసి వాళ్ళు అంతం చేశారు. ఆ ఆపరేషన్ పేరు ఆపరేషన్ శివశక్తి అని పెట్టారు. సో తర్వాత ఆపరేషన్ సింధూర్ కూడా ఇది మీరు పేరు పెట్టడం పైన జయా బచ్చన్ కూడా నిన్న పార్లమెంట్లో అభ్యంతరం చెప్పారు. అయితే హిందూ దేవుళ్ళ పేర్లు, హిందూ మత చిహ్నాల పేర్లు పెట్టడం తప్పని కాదు, అవి మాత్రమే పెట్టడం మంచిది కాదు. పెట్టడం తప్పని నేను అంటలేను. హిందూ మీరు అన్నట్లు 80% ప్రజలు హిందువులు. Hindu religion, Hindu culture, Hindu tradition, హిందువుల సాంప్రదాయాలు, సంస్కృతి, ఆచార వ్యవహారాలు భారతీయ నాగరికతలో భాగం, అందులో అనుమానమే లేదు. అందువల్ల ఇండియా సివిలైజేషనల్ సింబల్స్ను మనం వాడవచ్చు, కానీ అవి మాత్రమే వాడడం మంచిది కాదు. ఇంక్లూజివ్ ఉండాలి. ఎందుకు మంచిది కాదంటే మన సైన్యంలో ఒక్క హిందువులే ఉంటారా? మీరన్నా నిజమే, 80% ప్రజలు హిందువులు. కానీ మన సైన్యంలో ముస్లింలు ఉంటారు, సిక్కులు ఉంటారు, ఇతర మతస్థులు కూడా ఉంటారు కదా. మన సైన్యాన్ని మతపరం చేద్దామా? సైన్యాన్ని మతపరం చేస్తే ఏం జరుగుతుందో పాకిస్తాన్ చూస్తే అర్థమవుతలేదా? పాకిస్తాన్ను మనము ఒకే మతం అనే పేరిట రాజ్యమేలుతున్న ఏ దేశం బాగుపడ్డది నాకు చెప్పండి. ఇవాళ ఓన్ ఇస్లామిక్ రిపబ్లిక్లుగా ఉన్న ఏ ఒక్క దేశమైనా సుస్థిరంగా ఉందా? డెమోక్రసీగా ఉన్న దేశాలు సుస్థిరంగా ఉన్నాయి తప్ప మతరాజ్యాలుగా ఉన్న ఏ ఒక్క దేశము సుస్థిరంగా లేదు. ఇంక్లూడింగ్ నేపాల్ కూడా హిందూ రాజ్యంగా ఉన్నప్పుడు రాచరికం ఉండే, ప్రజాస్వామ్యం లేదు. హిందూ రాజ్యం ఉన్నంత కాలం రాచరికమే, అంటే డెమోక్రసీ లేదు. అంటే మతరాజ్యాల్లో డెమోక్రసీ ఉండదు అనటానికి ఇది ఉదాహరణ కదా. ఇస్లామిక్ రాజ్యాలుగా నేను మీకు హిందూ కింగ్డమ్ పేరు చెప్పాను, నేపాల్. సో మీరు ఇప్పటికీ కూడా ఆ నేపాల్లో ఉన్న హిందూ మత రాజకీయాలు చేసేవారు రాష్ట్రీయ ప్రజాతంత్ర పార్టీ అంటారు. భారతీయ జనతా పార్టీ కూడా నేపాల్లో ప్రజాస్వామ్యం కోరుకోదు. నేపాల్లో తిరిగి రాజు జ్ఞానేంద్ర అధికారంలోకి రావాలని bjp కోరుకుంటుంది. ఎందుకు? మతరాజ్యము రాచరికము ఒకటే. మీకు మతరాజ్యానికి రాచరికానికి ఉన్న సంబంధాలు అవి. అందువల్ల మతం పేరిట రాజ్యం ఎక్కడైనా ప్రజాస్వామ్యం ఉండదు. అది ప్రజాస్వామ్యానికి విరుద్ధ సూత్రం. అది ఎక్కడైనా మీరు ఒక దేశంలో భిన్న మతాల వాళ్ళు ఉంటారు, భిన్న భాషల వాళ్ళు ఉంటారు. కాదు మా ఒక్క మతమే మా ఒక్క భాష మెజారిటీ కనుక వాళ్ళే ఉండాలంటే శ్రీలంక ఏమైందో చూడండి ఒక్కసారి. శ్రీలంకలో బుద్ధిస్టులు సింహలీస్, తమిళియన్స్ ఉంటారు. సింహలీ బుద్ధిస్ట్ డామినేషన్ వల్ల శ్రీలంక ఈరోజు అట్టుడుకుపోతుంది. బౌద్ధ మతం ఎంత శాంతియుత మతం మీరు చెప్పండి. అయినా కూడా బౌద్ధ మతమే ఉండాలి, సింహలీ భాషనే ఉండాలి అంటే శ్రీలంక అంతర్యుద్ధం చూసి, సివిల్ వార్ చూసింది. మియన్మార్ కూడా బౌద్ధమే కదా, చాలా శాంతియుత మతం కదా. కానీ అక్కడ రోహింగ్యాలను మంటల్లో కాలుస్తారు, చిన్న పిల్లలు కూడా తీసుకెళ్ళి మంటల్లో పడేస్తారు. అంటే మనము మతరాజ్యాలుగా ఉన్న తాలిబాన్ ఎలా చూస్తున్నాం మనం? ఆఖరికి సౌదీ అరేబియా ఇస్లామిక్ కంట్రీ కదా, కానీ సౌదీ అరేబియాలో ఒక ప్రావిన్స్లో షియాలు ఎక్కువ ఉంటారు. సో సున్నీ డామినేటెడ్ సౌదీ అరేబియాలో తోటి ముస్లింలు షియాలైనందుకు వాళ్ళపైన దాడులు చేస్తున్నారు. మీకు సిరియా ఉదాహరణ, సిరియాలో సున్నీ ముస్లింలు డామినేట్ మెజారిటీ, కానీ 80% మీరు వాళ్ళే. కానీ అందులో అలవైట్ షియా ముస్లిమ్స్ ఉన్నారు. మీకు బషర్ అల్ అసద్ అలవైట్, ఇవాళ అలవైట్లను ఊచకోతకు వస్తున్నారు, వాళ్ళే ముస్లింలే కదా మరి. మీరు అలాగే మీకు డ్రూజులు ఉన్నారు. డ్రూజులు కూడా 11th సెంచరీలో షియాకు చెందిన ఒక ఇస్లామిక్ గ్రూప్ అది. ఆడ డ్రూజుల మీద దాడులు చేస్తున్నారు. మరి వాళ్ళు షియాలే కదా, వాళ్ళు ముస్లింలే కదా. అంటే ఆఖరికి ముస్లిం రాజ్యాల్లో కూడా మళ్ళీ శాఖలుగా కొట్టుకుంటున్నారు. అందువల్ల మతరాజ్యం ఎప్పుడూ మంచిది కాదు. అందువల్ల మనది సెక్యులర్ కంట్రీ కనుక మన ఆర్మీని మీరు రిలీజియస్ చేయకండి. ఆర్మీ రిలీజియస్ అయితే ఏం జరుగుతుందో మీకు ఒక్కసారి గుర్తు చేస్తాను. ఆపరేషన్ బ్లూ స్టార్ అని భారత ప్రభుత్వం ఇందిరాగాంధీ హత్యకు కూడా కారణమైన చివరికి అది జర్నైల్ సింగ్ బింద్రాన్ వాలే అనే సిక్కు తీవ్రవాది పవిత్ర స్వర్ణ దేవాలయం గోల్డెన్ టెంపుల్ స్థావరంగా చేసుకుని పంజాబ్లో టెర్రరిజాన్ని, తీవ్రవాదాన్ని ప్రమోట్ చేసిన సమయంలో భారత సైన్యము పవిత్ర స్వర్ణ దేవాలయంలోకి వెళ్ళి బింద్రాన్ వాలే తదితర తీవ్రవాదులను అంతం చేశారు. ఇది ప్యూర్లీ దేశం కొరకు, దేశ భద్రత కొరకు, దేశ రక్షణ కొరకు చేసిన పనే తప్ప సిక్కు పవిత్ర మతస్థలాన్ని అవమానించడం కొరకు కాదు కదా. కానీ ఏం జరిగింది తర్వాత? సిక్కు పవిత్ర మతస్థలంలోకి మీరు సైన్యాన్ని పంపించారన్న పేరిట పంజాబ్లో ఇప్పటికీ కూడా తీవ్రవాదం పోవడం, సిక్కు ఉన్మాదం పోవడం లేదు, కెనడాలో ఖలిస్తాన్ వాదం పోవడం లేదు. నిన్నగాక మొన్న సిక్కు తీవ్రవాది పార్లమెంట్కి ఎన్నికయ్యాడు. మీకు ఇందిరాగాంధీ హత్యకు కారణమయ్యారు. సొంత ఆంతరంగిక భద్రత అంటే ఇందిరాగాంధీ సెక్యూరిటీ గార్డే కాల్చిపడేశాడు. ఇది చూశాం కదా మనం. ఆఖరికి ఇంకా ప్రమాదకరం చెప్తాను, జర్నైల్ సింగ్ బింద్రాన్ వాలేను భారత సైన్యాలు అంతం చేసినప్పుడు వాడు తీవ్రవాది. జర్నైల్ సింగ్కు మద్దతుగా సిక్కు రెజిమెంట్ తిరుగుబాటు చేసింది. ఎంత ప్రమాదకరమో చూడండి, మతం సైన్యంలోకి ఎంటర్ అయితే. ఫార్చునేట్లీ సిక్కు సైనికులందరూ ఈ ప్రభావానికి లోను కాలేదు, వాళ్ళు అద్భుతమైన దేశభక్తి చూపారు. కానీ ఒక సిక్కులు కొంతమంది జవాన్లు, సిక్కు రెజిమెంట్ తిరుగుబాటు కాదు, సారీ క్షమించండి, సిక్కు జవాన్లు కొంతమంది బయటకు వచ్చి తిరుగుబాటు చేశారు. మరి అదృష్టవశాత్తు సిక్కు సైనికులందరూ తిరుగుబాటు చేయలే, కొద్దిమంది చేశారు జవాన్లు. అంటే మతము సైన్యంలోకి ఎంటర్ అయితే ఎంత ప్రమాదకరమో ఆ అనుభవం చెప్తుంది. దీన్ని కోరుకుందామా మనం? దీన్ని అంగీకరించుదామా? అందువల్ల మీరు కేవలం ఒకే మతానికి సంబంధించిన సింబల్స్ వాడితే ఇది ప్రమాదకరం. అది మోడీ ప్రభుత్వం కూడా గుర్తించి ఆపరేషన్ సింధూర్ పైన బ్రీఫింగ్లో ఇద్దరు మహిళా అధికారులను పెట్టారు, మీకు గుర్తుంది కదా. అందులో ఒకరు హిందూ, ఇంకొకరు ముస్లిం. ఎందుకు పెట్టారు? పల్లెక పెట్టారా? కల్నల్ సోఫియా ఖురేషిని పెట్టారు. ఎందుకు పెట్టారు? దురదృష్టం ఏంటంటే ఆ సోఫియా ఖురేషి పైన bjp మంత్రులు నోటికొచ్చినట్టు కామెంట్లు చేశారు. కానీ ఇద్దరిని ఎందుకు పెట్టారు? ఒక హిందువును ఒక ముస్లింను మోడీ ప్రభుత్వం తెలివి తక్కువగా పెట్టలేదు. అంటే ఒక ఇంక్లూజివ్ మెసేజ్ ఇవ్వాలి ప్రపంచానికి అని పెట్టాం. ఆఖరికి మల్టీ పార్టీ డెలిగేషన్లో మీరు చూడండి, హిందూ ఎంపీలు ఉన్నారు, ముస్లిం ఎంపీలు ఉన్నారు, సిక్ ఎంపీలు ఉన్నారు. అమిత్ షా ప్రత్యేకంగా అసదుద్దీన్ ఓవైసీకి ఫోన్ చేసి మీరు ఈ ఆపరేషన్ సింధూర్ పైన పాకిస్తాన్కు వ్యతిరేకంగా మన భారతదేశం చేసే డిప్లొమాటిక్ వార్లో మీరు భాగంగా కమ్మన్నది అసదుద్దీన్ ఓవైసీకి అమిత్ షా రిక్వెస్ట్ చేశారు ఫోన్ చేసి. ఎందుకు చేశారు? మన అసదుద్దీన్ ఓవైసీ పోకపోతే కొంపలు ఉడతారయా? ఎందుకు సల్మాన్ ఖుర్షీద్ని పంపించింది భారత ప్రభుత్వం? We want to send a message to the world, India is a secular country. అందుకే కల్నల్ సోఫియా ఖురేషి బ్రీఫింగ్ ఇచ్చింది. అందుకే సల్మాన్ ఖుర్షీద్లు, అసదుద్దీన్ ఓవైసీలు వెళ్ళి పాకిస్తాన్ ఎక్స్పోజ్ చేశారు. మరి ఇది సెక్యులర్ సింబాలిజం కాదా? మరి మీరు యాంటీ టెర్రరిస్ట్ ఆపరేషన్స్కు సెక్యులర్ సింబాలిజాన్ని వాడకుండా ఒక రిలీజియస్ సింబాలిజాన్ని వాడడం మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న విదేశాంగ నీతి కూడా వ్యతిరేకం కదా అని. ఇదే కాంట్రడిక్షన్ ఏంటి? అక్కడేమో కల్నల్ సోఫియా ఖురేషిని పెట్టి ఒక సెక్యులర్ మెసేజ్ పంపుతారు, ఇక్కడేమో యాంటీ టెర్రరిస్ట్ ఆపరేషన్స్కు కేవలం ఒక మతానికి. నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది, ఆపరేషన్ మహాదేవ్ అనడం తప్పు కాదు, ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టడం తప్పు కాదు, ఆపరేషన్ శివశక్తి కూడా తప్పు కాదు. ఎందుకంటే 80% మంది హిందువులే మీరు అన్నట్లు. హిందూ సాంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు, సంస్కృతి, భారతీయత కాదని ఎవరనగలరు? ఇది భారతీయ నాగరికత.
హిందువుల నాగరికత లేకుండా భారతీయ నాగరికత ఎక్కడుంది? కానీ ఇంక్లూజివ్గా పెట్టండి అంటున్నాను. అన్ని మతాలకు సంబంధించినటువంటి సింబల్స్ను వాడండి. ఎలాగైతే మీరు సోఫియా ఖురేషిని ఉపయోగించి ప్రపంచానికి మీరు ఒక సింబాలిజాన్ని పంపారు, ఎలాగైతే సల్మాన్ ఖుర్షీద్, అసదుద్దీన్ ఓవైసీతో పాటు సిక్కు ఎంపీలను కూడా పెట్టి మల్టీ పార్టీ డెలిగేషన్లో సెక్యులర్ ఇమేజ్ పంపారు, దీన్ని కూడా సెక్యులర్ చేయండి అంటున్నాం. Make it inclusive, don't make it exclusive. సైన్యంలో మతాన్ని తీసుకొచ్చి సైన్యంలో రాజకీయాల్ని తీసుకొస్తే అది చాలా ప్రమాదకరం. తాత్కాలికంగా భారతీయ జనతా పార్టీ రాజకీయ ప్రయోజనాలు నెరవేరుతాయేమో కానీ భారతదేశ ప్రయోజనాలు దెబ్బతింటాయి. India is more than BJP. Nation first, party next అన్నది bjp విధానమే కదా, దాన్నే అనుసరించండి అని చెప్తున్నాను.